నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పట్ల కావచ్చు, రాష్ట్రంలో ఏ విధంగా చేసింది లేదు. మరి ఇప్పుడు ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు విమర్శించి మాట్లాడటమే, బూతులతో సహా మాట్లాడుతూ వస్తున్నారు. నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చినాక జైలుకు పంపిస్తామని ప్రతి ఒక్కరు మాట్లాడే విమర్శించే మాటలే ఇవి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సహా. అయితే తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఈ విమర్శల్ని స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఎలా వస్తారు, ఎలా చూస్తారని కౌంటర్ ఇస్తున్నారు. నిజంగా అసలు వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే ఎన్నో బూతలు అయితే ఉంటున్నాయి. మరి దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వీళ్ళకి నిజంగా ఇప్పుడు Pawan Kalyan గారు అన్నట్టు సరైన ట్రీట్మెంట్ ఇస్తే కానీ వీళ్ళు కుదిరిగా ఉండరేమో కానీ ఇప్పుడు ప్రజల పట్ల అయితే వైసీపీ నేతలు ఎక్కడ కూడా అసలు స్పందన అయితే రావట్లేదు. మరి వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోవటం కారణం ఏంటి సార్ అసలు?
అంటే వాళ్ళకి అర్థం కావట్లా రెచ్చిపోతే ఏం జరిగిద్ది అనేది. అంటే మమ్మల్ని చూసి భయపడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఇష్టారీతిగా మాట్లాడినా కూడా ఆయన చర్యలు తీసుకోలేడు. అలాగే ఈ కూటమి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తి అయిపోయింది ఇప్పటి వరకు. ఈ రోజుకి ఎనిమిది రోజులు అయింది, పద్దెనిమిది నెలల ఎనిమిది రోజులు అవుతుంది. మాటలకే పరిమితం అవుతున్నారు. వాళ్ళు చర్యలు ఏమి తీసుకోవట్లేదు కాబట్టి మమ్మల్ని చూసి భయపడుతున్నారా, లేకపోతే మళ్ళీ రేపు మేము వస్తామని చెప్పి పదే పదే చెబుతున్నాం కాబట్టి వస్తే ఏం చేస్తారు అనే భయం వాళ్ళలో మొదలైందా అనే ఆలోచనతో పాటు ఆ భయాన్ని ఇళ్లలో ఉంచాలి అంటే అధికారులు పోలీసులు సహకరించకుండా ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అనుకున్నది సాధ్యం కాదు. కాబట్టి ఈ అధికారుల్లోనూ పోలీసుల్లోనూ మళ్ళీ వాళ్ళు వస్తే ఎందుకు మనకి, కాబట్టి మనం తీవ్రంగా చర్యలు తీసుకోవద్దనే అభిప్రాయం కలగజేయడం కోసం వాళ్ళు పదే పదే చేస్తున్నారు. Pawan Kalyan గారు కూడా అదే అన్నారు, చెవిలో చెబుతున్నారు అధికారులు అని చెప్పని. దానికి సరిగ్గా సరైన విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్న విధంగా ఈరోజు నిన్న లోకేష్ బాబు గారు మాట్లాడటం, ఈరోజు Pawan Kalyan గారు మాట్లాడటం, అలాగే కలెక్టర్లతోటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ త్రిమూర్తులు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఇలా మాట్లాడారని అయితే నేను భావిస్తున్నా. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారి పేరు కూడా బయటకు తీసుకొచ్చారు కాబట్టి Pawan Kalyan గారు మాట్లాడిన ప్రతి మాటలో కూడా ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఆయన మాట్లాడాడని అయితే నేను భావిస్తున్నా. నలభై ఎనిమిది గంటలు అన్నాడు. నిజంగానే అంటమే కాదు, ఎట్లా ఏంటి, ఎవడెమ్మటి ఎవడున్నాడు, వాళ్ళ యొక్క పుట్టు పూర్వత్వాలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళందరినీ లైన్లో పెడితే ఏం జరిగిద్దో తెలుసు కాబట్టి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారని అయితే నేనైతే భావిస్తున్నా. ఆయన మాట్లాడిన ప్రతి మాటలో కూడా ఈరోజు చాలా నిగూఢార్థం ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఆధారపడి ఉంది.
అలా కావాలి, అలా చెయ్యాలి అని చెప్పనే ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అరాచకం అలాంటిది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అరాచకవాదులకి ఇంకా ఎంతో కొంత అండదండలు లభిస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పని భావిస్తున్న వాళ్ళకి లేదు, రాష్ట్రంలో పెట్టుబడుల కోసం మాత్రమే మేము ఎన్నాళ్ళు ఆగాం, ఇప్పుడు పెట్టుబడులు వచ్చినాయి, ఇక మా పని మేము మొదలు పెడతాం, ఎక్కడ వాళ్ళని అక్కడ చెప్పాడు కదా, కాలు కాలు కీలు కీలు ఎరగదీసి కూర్చోబెడతానని చెప్పని అంత కూడా చేయాల్సిన పని లేదు. వాళ్ళు చేసిన వాటికి అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలన్నీ స్పష్టంగా ఉన్నాయి. అవన్నీ గనక ముందు పెట్టి వాళ్ళని ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని అదుపులో తీసుకొని జైల్లో పెట్టి తగిన శిక్షలు గనక వేయించగలిగితే, నలుగురిని గనక చర్యలు తీసుకుంటే నిస్సందేహంగా కూడా మిగిలిన వాళ్ళందరూ కూడా దారిలోకి వస్తారు, పారిపోతారు. ముందు పారిపోయే అవకాశం కూడా ఇవ్వద్దు, మీరు పారిపోసే అవకాశం కూడా ఇవ్వద్దు ఎవరికి. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు అలాంటివి. దానికి సహకరించిన అధికారులు కూడా వదిలిపెట్టద్దు, అధికారులు కూడా వదిలిపెట్టద్దు. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం గాడిలో పడిద్ది. నిస్సందేహంగా వాళ్ళు ప్రతి కార్యక్రమంలో కూడా రాష్ట్రానికి ఎంత నష్టం చేయాలో, అలాగే ఈ కల్తీ మద్యం కావచ్చు, గాంజా కావచ్చు, మారక ద్రవ్యాలు కావచ్చు, ఏ విధంగా విచ్చలవిడిగా వాళ్ళు యువతి యువకుల మీద ప్రయోగం చేశారో చూస్తూనే ఉన్నాం. ముందుగా ఈ యువతను రక్షించాలి అంటే మీరు తీసుకొస్తున్నటువంటి ఈ పరిశ్రమలకి వాళ్ళ యొక్క శ్రమని, వాళ్ళ మేధో సంపత్తిని అందజేయాలి అంటే ముందుగా వీటిని అరికట్టాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. కాబట్టే ఈరోజు ఈ విధంగా మాట్లాడారు. ఆయన మాటల్లో ఆవేదన చూడండి. ఆయన మాట్లాడే ప్రతి మాటలో కూడా రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు, పార్టీల గురించి ఆలోచించట్లేదు, ప్రభుత్వాల గురించి ఆలోచించట్లేదు. ఎందుకు వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడ్డారు అంటే మన రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు గురించి అనే విషయాన్ని ఆయన పదే పదే చెప్తున్న తీరు కూడా మనం గమనించాలి. అంటే ఒక హెచ్చరిక మొదలుపెట్టాడు. ఇప్పుడు నిన్నటిదాకా ఓ రెచ్చిపోతా మాట్లాడుతున్నారు కదా చాలామంది, రేపు కూడా రెచ్చిపోయి మాట్లాడతారు. ఎందుకంటే రెచ్చిపోకపోతే వాళ్ళు చచ్చిపోతారు. ఎందుకంటే పరిస్థితి అట్లా ఉంది ఈరోజు. వాళ్ళని ఆ విధంగా మాట్లాడకపోతే ఆ పార్టీ నాయకుడు ఊరుకోడు, మాట్లాడితే రేపు పొద్దు నుంచి వీళ్ళు ఊరుకోరు. ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి సంకట స్థితిలో పెట్టేశారు వీళ్ళు. కాబట్టి అన్నీ సరిచేస్తారు, అన్ని లెక్కలు సరవుతాయి, జరిగిన నష్టానికి, కష్టానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఇన్నాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్నటువంటి విషయాలన్నిటికి కూడా ఈరోజు పరిష్కార మార్గం దొరుకుతుందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. వాళ్ళ ముగ్గురు కలిసి మాట్లాడుకున్నదే ఈరోజు Pawan Kalyan గారు, నిన్న లోకేష్ బాబు గారు ఆయన రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోకుండా ఏమీ జరగవు. కాబట్టి మాట్లాడుకొని ముందుకెళ్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఉండి ప్రజాప్రతినిధులుగా ఉండి తోక జాడించే వాళ్ళకు కూడా రేపు నుంచి తోకలు కట్ అయిపోతాయి అని అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు Pawan Kalyan గారు అన్నట్టు కాళ్ళు చేతులు కీళ్ళు మొత్తం ఎరగదీసి పెడతామండి. ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇంకనైనా సైలెంట్గా ఉంటారని నమ్మకం ఏముంది సార్?
సైలెంట్గా ఉండరు వాళ్ళు, వాళ్ళు వైలెంట్గానే ప్రవర్తిస్తూ ఉంటారు. దానికి ఏ విధంగా చేయాలో వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి నలుగురు ఐదుగురు మీద గనక వీళ్ళు చర్యలు తీసుకుంటే ఇందాక నేను చెప్పినట్టు నాలుగు వేల మంది రాష్ట్రం వదిలిపెట్టి పారిపోతారు చూడండి మీరు కావాలంటే. ఎందుకంటే వాళ్ళు చేసిన లక్షల్లో ఉన్నారు వాళ్ళ నాయకులు, కార్యకర్తలు కావచ్చు. వాళ్ళు రాష్ట్రం వదిలి పారిపోతే ఇప్పుడు నన్ను అడగండి. వీళ్ళు చర్యలు తీసుకుంటే చాలు, ప్రయత్నాలు చేసినా చాలు. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళకి వాళ్ళని ఏ విధంగా తీసుకోవాలో ఆ విధంగా కనుక తీసుకుంటే, మొన్న ఒక ఆయన చెప్పాడు బోరుగడ్డ అనిల్, అలాంటి వాళ్ళు కొంతమంది చెప్పారు కాబట్టి ఆ అనుభవాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి నిస్సందేహంగా కూడా నేను చెప్పినట్లు రాష్ట్రం వదిలి పారిపోతే అప్పుడు నన్ను అడగండి. పారిపోనీయకూడదు. ఎవరు మాట్లాడినా, రోజా మాట్లాడినా, పేరు నాని మాట్లాడినా, వల్లభనేని వంశీ మాట్లాడినా, కొడాలి నాని మాట్లాడినా, గుడివాడ అమర్నాథ్ మాట్లాడినా, లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినా, కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, విడదల రజనీ మాట్లాడినా అన్నిటికీ సమాధానం చెప్పే విధంగానే ఈరోజు Pawan Kalyan గారు మాట్లాడారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.